డొక్కలా పుడుతున్నాయి లేతున్నాయి నా మీద కొత్త డొక్కలా పుడుతున్నాయి లేతున్నాయి నా మీద కొత్త. అమ్మాయి ఎవరు చూసా ఎవరు చూసా ఎవరు చూసా అమ్మాయి ఎవరు చూసా ఎవరు చూసా ఎవరు చూసా
ఆగు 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 ఆగు. మీ ఇద్దరు ఏమన్నారు రాత్రి?
ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా? ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా? నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఎది డబ్బులు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు,
నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఎది డబ్బులు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు.
అరే
రాత్రి దొంగతనం చేసింది ఎవరు లడ్డుని?
మేము తీసుకొచ్చామా?
మాకేం లడ్డు అసలు ఏమి కథ అసలు ఏంది నువ్వేంది?
ఇవన్నీ వద్దు, పిల్ల చూసింది రాత్రి మీరు తీసుకురావడం.
ఏ పిల్ల?
రాత్రి పన్నెండు గంటలకి ముసుగులేసుకొచ్చారంటగా.
ఆ పిల్ల ఆ పిల్ల చూసిందా నువ్వు చూసేవరా? మేము లడ్డు తేటం.
ఇవన్నీ కాదు, పది మంది పిల్లలు ఉండరు అక్కడ, వాళ్ళు చూసే లడ్డు తీసుకురావడం మీరు.
ఏ ఊరుకా, మేమేం తెచ్చాం?
యో ఇద్దరు ముసలి వాళ్ళు ముసుగేసుకొచ్చారంటే ఎవరు
యాదవ యాదవ యాదవ
ఎవరు మేము తీసుకొచ్చావా?
తీసుకొచ్చింది?
మేము తీసుకొచ్చావా?
మాకేం తెలుసురా ఏ లడ్డు ఏ లడ్డు?
మర్యాద ఇస్తేనే ఇప్పుడు ఓ ఇప్పుడు ఇస్తేనే పడేస్తాం వినాయకుడిని, అర్థమైందా?
ఊరుగా పోరా. ఏ ఏ ఇచ్చే పడేసేంద్రా? మాకేం తెలుసురా నీ లడ్డు? లడ్డు మాకేం తెలుసురా యాదవ?
మేము తీసుకొచ్చాము, చూసావా?
ఊరేగింపు జరుగుతుంది,
మీరు చూసారా?
జరిగితే మమ్మల్ని ఏం చేయమంట?
లడ్డు అని. ఎన్ని కేజీలు?
ఏ ఇరవై కేజీలు లడ్డు ఏంద్రా?
ఇరవై కేజీలు లడ్డు ఏం చేసుకుంటారు మీరు?
మాకేం తెలుసురా లడ్డు?
ఆయన లడ్డు నూకేదేంది?
ఏ ఊరుకో లడ్డు.
యో మీ ఇద్దరు తప్పితే ఎవరు నవ్వుతారు?
ఏ బా ఎవరు లడ్డు అంటావు?
ముసలి
ఎవరు?
ఎవరు
మేము
వాళ్ళు ఎవరు ఉన్నారు మన
మాకేం పని?
మేము
పంచాయతీలో?
మాకేం పని లడ్డు అంటున్నారు? మాకేం పని?
గొడ్డ గొడ్డ కూర్చోడు మేము.
ఎవడు ఏ నువ్వు మనిషి ఉంటా అసలు?
మనిషివేనా అసలు నువ్వా? మనిషివేనా?
నువ్వు మనిషి మేము ఎత్తుకొస్తామా?
ఎందుకు
మేము ఎత్తుకొస్తాం లడ్డు.
లడ్డు కావాలని చెప్పిస్తా నేను,
ఏ మాకెందుకు లడ్డు? మేము ఎత్తుకొస్తాం లడ్డు.
లడ్డు కావాలని చెప్పిస్తా నేను.
ఏ మాకెందుకు లడ్డు? నీ లడ్డు పాడుకొని ఎవడురా?
ఇప్పుడు పాట వేస్తున్నారు అక్కడ, లడ్డు పాట.
మా పాట ఎత్తే పాడుకోండి.
ఏ లడ్డు ఇస్తేనే పాట జరిగితేనే పడేయాలి.
కొనుక్కొచ్చుకోవా, కొనుక్కొచ్చుకో లడ్డు.
ఎవరు?
ఎవడు దగ్గరలేడు, ఎవడు నడుతున్నావు?
మీరు తీసుకురాలేదా?
మాకేం తెలుసు పోరా.
మేము మేము చాలా మేము
రాత్రి పన్నెండు గంటలకి ఏమన్నారు? మీ ఇద్దరు ఏమన్నారు రాత్రి?
ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా? ఏడుంటారు మంచం మీద ఉంటారు, ఇంకేడుంటారు రా?
ఏంటి పంచాయతీ పంచాయతీ లడ్డు తీసుకొచ్చింది ఎవరు మరి?
ఏడుంటారు రా మంచం మీద?
ఎవరు? మేము తీసుకొచ్చామా?
ఎవడు మాకేం
మీరు
ఇద్దరు ముసలోళ్ళు
తెలుసురా పంచాయతీ లడ్డు?
మీరు చూసారా?
బీకలాగా ఉన్నారు, సీసీ కెమెరాలో పడ్డారు
మీరు చూసారా?
ఎందుకన్నా అయ్యోరా సీసీ కెమెరా సరిగ్గా చూడరా యాదవా.
బాబాయ్.
ఏ బా ఏ బా ఏ బా
చూసుకో బాబు, చూసుకో.
తాట తీస్తా చదువుతున్నా వస్తారు ఇప్పుడు అందరూ.
ఏదో నువ్వు తెస్తా తోట ఎందుకురా? ఎందుకు తోట తీసేదే ఎందుకు?
రా
లడ్డీ అని బాబాయ్.
ఏ మాకేం తెలుసురా లడ్డు?
యో ఇరవై కేజీలు లడ్డు ఏం చేసుకుంటారు మీరు?
ఏ బా ఏ ఇరవై కేజీలు ఏంద్రా? మాకేం తెలుసురా లడ్డు అంటుంటాయి.
ఇప్పుడు పది లక్షలు పాట పాతుంది అది.
పాడుకొని పాడుతూ మాకు.
పది లక్షలు ఇరవై లక్షలు పాడుకో, మాకేం పని రా లడ్డు?
సరే తీసేసి లడ్డు ఇస్తేనే ఇప్పుడు వినాయకుని పడేయాల,
ఏ బా
ఎవరు తీసుకొచ్చారు?
పడే తెచ్చుకో,
లేకపోతే ఊరికి అరిష్టం.
ఎవరు తీసుకొచ్చాడు?
కొనుక్కొచ్చుకో కొనుక్కొచ్చుకోరా.
మీ ఇద్దరు రాలేదా?
ఏ మీరు
రా, నువ్వు తీసావని చదువుతున్నారు,
మాకేం తెలుసురా? మాకేం తెలుసురా యాదవ?
ఎవరు?
మీరు తీసారని చదువుతున్నారు.
ఎవడురా ఎవడు?
రండి పంచాయతీలో రండి.
మేము రాం, మేము రాం, తీయలేదు, మాకేం తెలుసు పోరా ఈ లడ్డు.
యో చెప్పేదిను చెప్పేదిను వచ్చి పంచాయతీలోకి వచ్చి లడ్డు తీసారు లేదు వాళ్ళు చెప్పండి పెద్దలకే.
ఏ వీడు అన్ని వేసాలు, వీడు అన్ని వేసాలు, అబద్ధాలు అన్ని వేసాలు.
మాకు అవసరం, మాకు చెప్పాలని.
లడ్డు ఒకటి తెంగుతాడు రా యాదవ లడ్డు.
ఓ కాదు, లడ్డు లడ్డుతో ఏమవసరం, లడ్డుతో ఏమవసరం?
చేయరే బా. ఏ మాకేం పని రా?
ఇద్దరు ముసలు మీరే,
ఎవరు? మేము
ఏ మాకేం తెలుసురా?
మీ ఇద్దరు ముసలు మీరు
మేము
మాకేం తెలుసురా? ఏ బా బా మాకేం.
మర్యాద పంచ పంచాయతీలో రాండి ముందు. మీరు నువ్వు
ఏ మేము రాం రా,
మా రాబా,
ఏడకెళ్తావు,
మేము రాం, మేము
మేము రాబా,
ఎందుకు వెళ్తున్నా?
రాం, మేము గొడ్డురా, మేము గొడ్డు కాడికి వెళ్ళారా పోరా లడ్డు.
చెప్పేది నేను చెప్పేది నేను లడ్డు ఏం చేశారు, తిన్నారా?
మేము తీసుకోవాలా? మేము తీసుకోవాలా?
అసలు చెప్పు, నేను కొనిస్తే యాభై కేజీ లడ్డు
ఏ
మేము తీసుకోవాలా? మాకు ఎందుకో
కొనిస్తా మీకు.
నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఎది డబ్బులు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు,
నువ్వు కొనిచ్చేంద్ర మాకు, మా ఎది డబ్బులు లేక నువ్వు కొనిస్తావింద్రా?
నువ్వు కొనిచ్చేది మాకు.
ఏంద్ర లడ్డు?
అయినా ఆయన చేతిలో లడ్డు ఎందుకు తీసుకొచ్చావు నువ్వు?
మేము ఎందుకు వస్తామంద్రా? ఏ మాకేం తెలుసు ఆయన చేతిలో లడ్డు, నీ చేతిలో లడ్డు.
కాదు, మేము పాటలు వేసుకోవద్దా, పాటలు పాడొద్దా?
వేసుకో వేసుకో వేసుకో. అరే నీకు సిగ్గు ఉండాలిరా, మాకేం పని రా?
కూడా మనిషికి తీసుకున్నందుకు వచ్చి లడ్డుతో ఏం అవసరం నీకు?
చే ఈడెవడు ఈడెవడు మన పడి పడతాడు. ఏ బా ఏ బా ఏ ఏ ఏంద్రా ఏంద్రా ఏంది?
మర్యాద చదువుతున్నా, ఈ కట్టిది కట్టిది ముందు చెప్పి మాట్లాడు మాట్లాడా నువ్వు వెళ్దాంపా పంచాయతీలో చేతిలో బా అని చెప్పా.
యాడికే ఏడకు వెళ్ళేది? ఏడకు ఏడకు రావాలంటే ఇది చేస్తే మేము రావాలా? ఎలా మర్యాద ఉండదు.
ఇగో ఇగో ముసలాయనా,
ఏ ఏ
ఏంది తీలేదా?
మీరు తీలేదా? మీ ఇద్దరు
ఏ
మేము తీలా,
తీలేదా?
మాకేమైనా తెలుసా?
మేము తీలా.
తెలుసట్రా అమ్మాయి. ఎవరు చూసా? ఎవరు చూసా?
ఆగు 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 ఆగు
ఎవరు చూసా అమ్మాయి? ఎవరు చూసా? ఎవరు చూసా?
ఆగు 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 ఆగు.
ఎవరు చూసా?
ఏ పిల్ల పిల్ల పిల్లని దొరుకున్నా నువ్వు?
ఎవరు చూసా అమ్మాయి? ఎవరు ఎవరు చూసారా? ఎవరు చూసారా? ఎవరు పిల్లేంద్రా? ఏదా అమ్మాయి?
ఏ ఆగు చెప్పేది నువ్వు.
మేము చూసా, మమ్మల్ని చూసా.
ఎవరు అనుకున్నా పిల్ల? ఎవరు?
ఎవరైతే మనుషులు కూర్చోతే ఎవరైతారా?
మునుసూపు కూతురు. ఏ ఎవరు ఎవరు అనుకుంటున్నా?
ఎవరైతే ఏ బా వాళ్ళు ఇస్తే నువ్వు దెంకొని నువ్వు దెంకొని అమ్ముకు దెంగేవేమో.
ఆ లడ్డు ఆ లడ్డు కాలే, ఆ లడ్డు స్పాన్సర్ ఇచ్చింది వాళ్ళే. నువ్వు ఆ పిల్లని దొరుకుంది ఎందుకు? ఇవన్నీ మాకు అవసరం.
ఎవరు నువ్వు అమ్ముకుని దెంగేసి మమ్మల్ని నడుస్తావేంద్రా?
మర్యాదగా లడ్డు నువ్వు తీయలేదా?
మేము తీలా, నువ్వు అమ్ముకున్నావేమో. ఏ పోరా ఈడు, ఎవడు ఈడు?
ఎవరు ఈయన అసలు లడ్డు తీ లడ్డు తీసుకునేది ఏంది?
ఏ పోరా, మేము తీసుకునేంద్రా?
ఏ మేము తీసి
సిగ్గుండాలి మొఖానికి.
ఎవరు నీకు సిగ్గు ఉండాలిరా?
కాదు, తెల్లగట్లు వచ్చి లడ్డు తీసుకెళ్తారు మీ ఇద్దరు కలిసా?
ఎదవరా ఎదవ ఎదవేసా.
మేము మేము తీసుకెళ్ళామా?
మాకేం తెలుసురా? మాకేం తెలుసురా? మమ్మల్ని అంటావు ఎవరు ఎదవనాయాల?
మేము తీసుకెళ్ళామా?
ఏంది
మేము తీసుకెళ్ళడ్డా?
మేము తీసుకెళ్ళామంటావు?
మీకు కావాలంటే యాభై కేజీ లడ్డు ఇప్పిస్తాను నేను పంచాయతీలో.
మాకేది యాభై కేజీలు
ఏ ఎవరికి ఇస్తావురా?
ఎవరు చెప్పను, ఏడబెట్టే చెప్పండి.
ఎవరికి ఇస్తా? ఎవరికి ఇస్తా?
మా మా మాకు తెలియదు.
మేము దొంగలా కనపడతాం?
మేము దొంగలేమా?
మేము దొంగలమా?
ఎంత అనవసరం?
నీ లడ్డు ఏమో దెంగామా?
మీరు ఎందుకు వచ్చారు పంచాయతీలోకి?
ఏ మాకేం తెలుసు, మేము రాలేదు, మాకు తెలీదు.
దొంగలు కాదు, మునుసు మునుసు పని అని చెప్పి మన లడ్డు తీసుకొస్తాకు వచ్చారు మీరా?
ఏబా ఏ మునుసురా, ఏ మునుసు మాకెందుకురా?
మేము రాలా, మేము రాలా.
మేము ఎందుకు వచ్చారు లడ్డు కాసు?
ఎవరు పెట్టి
మాకేం పనిరా?
ఇప్పుడు వినాయకుని తీయొద్దు మేమా?
తీసుకో తీసుకోవా.
తీసుకో.
మీరు లడ్డు ఇస్తుంది ఎత్తాం మేము,
ఏ మేమది మామూలు ఆడతావు ఎవరు? తీసుకోవా.
మీరు లడ్డు ఇస్తుంది ఎత్తాం మేము.
ఏ మేమది మామూలు ఆడతావు ఎవరు? లడ్డు అంటావు ఎవరు?
సరే ఒక పని చేయండి, ఒక పని చేయండి.
దొంగ నాయాలు.
మీరు తీయలేదా?
ఏ ఏం దొంగ ఏంద్రా?
మీరు తీయలేదా?
మేము తీయలేదా?
మేము తీరా.
మీ మీదకి వచ్చింది,
ఎవరు
ఎవరాడు?
మీ మీదకే
ఎవరు మా
మా మీదకి వచ్చారు
ఇరవై కేజీ లడ్డు తేండి తొందరగా.
మీద పెడితే? ఏ తెచ్చుకో.
నేను ఎవరు చెప్పను, మళ్ళీ ఎత్తుకెళ్ళి ఆ చేతులు.
ఏ ఏంది నువ్వు చెప్పేది ఏంద్రా? మేము చేస్తాగా, మేము చేస్తాగా చెప్పేది. మేము చేసేమింది?
ఇప్పుడు మీ మీదకి వచ్చింది అంతా లడ్డు, మీ ఇద్దరే ముసలు తీసుకెళ్ళింది నేను చదువుతుంది.
ఏ ఎవరు మా మీదకి వచ్చింది? మా మీదకి వస్తాడు ఎవడు? ఈడు ఈడు చెప్తాం మా మీదకి వస్తాడంటే మా దగ్గరికి వస్తాడు పోరా.
ఏ మీరు తీసుకెళ్ళి అన్నారుగా.
ఏ ఏ డొక్కలో పుడుతున్నాయి లేతున్నాయి. నా మీదకి వస్తాడు, డొక్కలో పుడుతున్నాయి లేతున్నాయి. నా మీదకి వస్తాడు. మాకేం పని నీ లడ్డు
సరే ఒక పని చేస్తా, సగం నేను డబ్బులు వేస్తాను లడ్డుకి, మీరు సగం ఇవ్వండి.
చేత
ఎవరు నీమాట?
మాకు అవసరం, మాకు అవసరం వేయాలని మాకు అవసరం.
ఎవరు నీమాట? ఎవరు నీమంటావురా?
ఇప్పుడు మీ మీదకి వచ్చిందిగా, ఇప్పుడు లడ్డు పోతే ఆ వినాయకుని పడేయరుగా.
ఎవడు మా మీదకి వచ్చేది? ఎవడు మా మీదకి వచ్చేది? గుద్ద బాగా కొడుతు మోకుండా నేను.
ఊరు మొత్తం వస్తారేఖ ఊరు.
ఎవరు రామ్మను?
తీసు రామాను రామాను.
ఇగో
ఏ రామరా, ఏ పో రామరా పో.
ఏ ఏది ఏ
ఏంది
ఏ
చెప్తా ఏ చెప్తుంది
ఏంది నువ్వేంది?
ఏ నీ తల్లంగా, ఏ తల్లంగా. ఎవరు లడ్డు మా మీదకి వస్తే ఎవరు
ఏ చెప్తుంది?
అటు కాదు, సిగ్గుంది అసలు
ఈ లడ్డు మీరంతా
ఏమిటి?
మనిషి అన్న సిగ్గు ఉండాలి కొంచెం.
ఏ చిక్కు
ఎందుకురా?
లడ్డు ఎందుకు తీసుకొచ్చారు మీరు?
ఏ చిక్కు మేము చాలా నీళ్ళు
ఎందుకు చెప్పు? మాకేం పనిరా నీ లడ్డు తెస్తానికి? ఏ బారా, ఏ బా.
వినాయక చేతులు లడ్డు తీసుకొచ్చారంట మీరు.
ఎవరు ఏనా చేతులు మాకేం తెస్తారు? ఏ నాకు దగ్గరికి మేము ఎందుకు వస్తాం?
మీరు తీసుకురాలేదుగా.
మేము చాలా
వెళ్దాం పండు అయితే
మేము తీసుకురా బా.
ఏడకొచ్చేది పో చెప్పు పో.
వెళ్దాం పా పంచాయతీ ఇక్కడ చెప్పండి వచ్చి.
ఏ రారా.
ఇగో మాట చెప్పేదండి, ఒక మొత్తం నలుగురు ఉండాలంట ముసలోళ్ళు మన మన పంచాయతీలో.
ఏ
ఉంటారు.
మీకులాగా నలుగురు, మొత్తం నలుగురు వచ్చి ఇద్దరు వచ్చారు. మీ ఇద్దరు కూడా రండి.
మేము రామురా,
మేము మాకు మాకు అవసరం రావాలని
మీ ఇద్దరు మీ ఇద్దరే తీసుకొచ్చింది లడ్డుని చదువుతున్నా.
మేము రాము, మాకు అవసరం లేదు. ఏ పోరా,
ఏయ్
మేము చాలా.
ఏ పోరా యాదవా.
మీ ఇద్దరు ఇంటికాడ పంచుతానంట లడ్డుని.
ఏ ఎవరు మా ఊర్లో ఆడోడు పంచుకున్నాడు, ఆడు పడేసుకుంటే పంచుకున్నారా?
నేను మీ ఊర్లో పంచారంటగా, మీరు పంచారంట లడ్డు. అట్ట పడేలా మీరు నూక్కొచ్చి లడ్డు
మాకేం పట్ల మమ్మల్ని.
మేము నూకురాలా?
మేము కొనుక్కొచ్చామని చెప్పేసి.
ఏ మేమేం నువ్వు కూడా అలా మాకు సంబంధం లేదు
మేము మేము నూకురాలా?
నీ పుట్టినరోజు పంచా, నీ పుట్టినరోజు పంచా,
అసలు మమ్మల్ని. మేము పుట్టినరోజే నీకు చెప్పలేదా? మేము పుట్టినరోజే నీకు చెప్పలేదా?
మరి పంచావంట లడ్డు.
ఆడోడు బొమ్మ పడేసుకుంటే ఆడు పంచుకున్నారు కావాలి, మమ్మల్ని
యో ఇప్పుడు మీరు లడ్డు తీయలేదా?
నీ తీలా నేను రాను.
అయితే ఊరు ఆడికి వెళ్దారా, మున్సిపల్ కాడికి వెళ్దాం రావాయా బాబు నువ్వు.
ఏ రాను పో. ఏ మనసు ఏ మనసు రాడు?
ఏ మనుషు మనుషు ఎవడు
ఏ మనసు ఎక్కడ
ఇగో
ఎవడు?
రావాలి?
పెద్దయినా
ఏది
ఏ
మీసాలు గుండు
ఏ
ఏ
గీరి పెత్త చదువుతున్నా నీకు.
ఏ ఏం చేస్తున్నావు
ఏం చూపిస్తా
గుండు గీరెత్త మీ ఇద్దరికి.
నువ్వా?
నువ్వా? నీ వల్ల ఇద్దా? నీ వల్ల ఇద్దంట్రా.
ఇప్పుడు ఆల్రెడీ మీరని ప్రూవ్ అయ్యింది రాండి.
ఏ పోరా నువ్వు యాదవ యాదవేశాలు వేసుకుంటా వస్తావు పోరా.
ఇప్పుడు పోలీసులు కూడా వస్తారు,
రాని రాని
రాని పోలీసులు ఏం చేస్తాడండి?
అర్థమైందా? మీకు మీకు కచేరీ ఉంది,
పోలీసు వస్తే నీ వస్తే
ఏం చేస్తారు పోలీసులు?
కచేరీ, అర్థమైందా?
ఏం చేస్తారా? ఏం చేస్తారా పోలీసులు?
మీరు ఇద్దరు లడ్డు ఎందుకు తీసా?
ఏం చేస్తారు? ఏం చేస్తారు? నేను చూసా, నువ్వు చూసావా?
లడ్డు ఎందుకు తీసి చెప్పు.
నువ్వు చూసావా?
అయిందే
నువ్వు చూసావా? నువ్వు చూసావంటరా లడ్డు తీయటం నువ్వు చూసా?
కాదు, ముసలోళ్ళు ఇద్దరంటే ఎవరున్నారు ఇంకా?
ఏ
ఎవరు ఎవరు లేరా?
ముసలోళ్ళు ఊర్లో ముసలోళ్ళు ఉండరా?
ఊర్లో ఎవరు లేరా?
ఊర్లో ముసలోళ్ళు లేరా?
ఊర్లో ఎవరు
నువ్వు
వాళ్ళు ఎవరు కాదు, మీ
లేరా?
కూడా ఉంటావా?
మీద చదువుతున్నారు. మీ ఇద్దరే తీసుకొచ్చారు
ఎవడాడు మామే చేస్తున్నారు?
ఎవరు
లడ్డుని.
తీసుకురాపో, ఎవరినో తీసుకురాపో,
తీసుకురాపో, ఎవరు తీసుకురాపో,
కాదు,
ఎవరు?
ఎవరు తీసుకురా? ఎవరు మా మీద మాకు అవసరం.
ముసుగేసుకొచ్చారా? ఇయ్య ఇయ్యనా ఇయ్యనా కండవలో ముసుగేసిన కండలు ఇయ్యనా?
ఏ మాకేం పనిరా? అరే మాకేం పనిరా లడ్డూలు తీస్తాను.
నువ్వే తీసుంటావు లడ్డు, ఈ ముసలోళ్ళు లేపుకొచ్చి.
నువ్వు చూసావా? నువ్వు చూసా? నువ్వు చూసా? నువ్వు తీసాను.
మజాక్ చేస్తున్నావు.
నువ్వే తీసావు నువ్వు.
ఏ నేను తీయలేపా. ఏ బా
కాదు రండి, డబ్బులు ఇవ్వండి, లడ్డు
ఏడికి
ఆడికొచ్చాయి మేము రాంపో రాపో.
తీసుకొస్తాను.
తీసుకొచ్చుకుపోయి కొనుక్కొచ్చుకుపోయి
ఏ
నువ్వు అసలు నువ్వే ఆగు,
ఏ
ఏ కర్రలు
నువ్వే ఆగు.
అలా
ఈయన ఇగో
కర్రలు
కర్ర పట్టుకుంటే
ఈయన తీసింది లడ్డుని,
ఎవడు? నువ్వు చూసా?
కర్ర పట్టుకుంటే
నువ్వు చూసా?
నువ్వు తీసి ఆడ ఏడమ్మా
నేను తీసానా?
ఆయన తీయరా, ఆయన తీయరా.
ఏడుకమేను ఏడుకమేను ఏడుకమేను
ఏ కొట్లో అమ్మ ఇరవై కేజీ లడ్డు ఆడదాంపా,
మమ్మల్ని ఆడతాను
పో, వాడుకోపో
పంచాయతీకి వెళ్దాంపా.
ఏ పో, నీ దిక్కున్నాక చెప్పుకో
పట్టుకోపో
అయినా అసలు అటు కాదు, అదిగో అటుగా మనిషివేనా?
పో, నీ దిక్కున్నాక చెప్పుకో, మేము తీయలేదు పో పో.
మనిషివే నువ్వు.
ఏ పోరా, నువ్వు మనిషివా?
మేము వినాయకుని పడేయొద్దా?
పడేసుకో పడేసుకో.
పిల్లగా రకంగా డ్యాన్స్ వేసుకునే వాళ్ళు మొత్తం చెడగొట్టారు మీరు.
ఏ పిల్లకాయలు? ఈ పిల్లకాయలు వేసుకోమని మాకేం తెచ్చరా?
కమ్మగాలు డ్యాన్స్ వేసుకుంటున్నారు అక్కడ వినాయకుడి కాడ. ఇప్పుడు పడేయాలి మేము.
ఏ మాకేం తెచ్చరా అనుకుంటారు లడ్డు?
పడేసుకో, తీసుకెళ్ళే తీసుకెళ్ళి పడేసుకో.
మాకేం తెచ్చరా నీ లడ్డు?
ఇంకో ఎల్లమా చదువుతున్నా, నువ్వు వెళ్ళొద్దా?
ఏ ఏదిరా? ఏ మర్యాద కూడా హలో హలో, ఏ మేము లడ్డు ఇచ్చేదా?
ఎందుకు? లడ్డీ వెళ్తా, లడ్డు ఇస్తేనే వెళ్తా.
ఏడ తెచ్చిమంటాడు?
కొనుక్కొచ్చుకో, కొట్టులో ఉండే, కొట్టులో
ఏడ తెచ్చిమంట?
ఏంది
ఉండారా?
లడ్డు ఏడ తెచ్చిమంట?
మీరు తీసుకురాదా?
కొట్టులో ఉండే లడ్డు, లడ్డు కొట్టులో ఉండే మిఠాయి కొట్టులో ఆడికెళ్ళి కొనుక్కొచ్చుకో లడ్డు.
పో పో కొనుక్కొచ్చుకుపోయి.
ఓ పని చేయి, ఓ పని చేయండి, మేమేకి వచ్చిందిగా, మేమేకి వచ్చిందిగా
నాకేం పనిరా?
మా మీదకి వచ్చిందా?
లడ్డు సగం డబ్బులు నాయి, సగం డబ్బులు మీ.
మా మీదకి వచ్చిందా?
ఎవరికే పనిరా? ఎవడు మా తీసుకున్నావా?
మేమేకి వచ్చిందిగా మరి.
ఏ మేము మా మీదకి వచ్చినట్టు చూద్దాం పో. ఎవడు ఎవడో తీసుకురాపో.
మీ ఇద్దరు రాత్రి వెళ్ళింది మీ ఇంటికాడ ఎంక్వైరీ చేసాం మేము, రాత్రి మీరు లేరంట.
ఏ బారా, నువ్వు లేదంటే మేము మొన్న అనేక పనులు ఉంటారు మాకు, అనేక పనులు ఉంటాయి.
అదే అదే లడ్డు తీసుకొచ్చారు మీ ఇద్దరు కలిసి.
లడ్డు నువ్వు
పదండి పా
మేము ఏడదే
చూసా?
పా పా వెళ్దాం పా, మున్సిపు చేద్దాం పా పా వెళ్దాం పా.
ఏ నువ్వు చూసావా? ఏ ఏ మనసు
పో చెప్పుకో.
పంచాయతీలో పంచాయతీలో పెద్దలు అందరూ ఉన్నారు, మేము దేని చెప్పండి వచ్చి,
మనసు కాడకు రాము, నీ కాడకు రాము పోరా.
మా మాకు అవసరం చెప్పాలని, మాకు అవసరం,
లేదా తప్పు ఒప్పుకొని నా చెప్పండి.
ఎవడు నీ చెప్పేది ఏంద్రా? మేము తీసుకుంటే కదా నీ జాతరగా మేము తీసుకో, మేము దొంగలమా?
మాకు అవసరం చెప్పాలని.
మీరు ఊర్లో పంచరా మీరా?
ఏ మేము దొంగలమా?
మేము పెంచరా, మేము
నువ్వు
లడ్డులు పంచరా మీరా?
పెంచరా.
మేము చూసా, నువ్వు చూసావంటరా?
ఏంది మీ ఊరు చెబుతున్నాడు, మీరు లడ్డు పంచారా నిన్న?
నువ్వు చూసా? నేను పడతాం. ఎవడాడు? ఏయ్ జొక్కల బుట్టలు అంపి కొడుకేమనుకున్నావు మేము అన్నామంటే. ఎవడాడు?
మీరు లడ్డు పంచారా నిన్న?
ఏయ్ జొక్కల బుట్టలు అంపి కొడుకేమనుకున్నావు మేము అన్నామంటే. ఎవడు నీడు దొంగ రాసుకో.
కాదు, మీరు అందరికి ఊరు మొత్తానికి
ఏంది
ఏ రారా ఈ ఏ
నేను కొనుక్కొచ్చాను పుట్టినరోజు మంచి అంట, నువ్వా
మేము పెంచామా?
ఈడుతో
మేము పెంచామా?
నువ్వే మంచి వంటకా?
మేము పెంచామా?
ఆ లడ్డుని కలిసి
ఎవడా? మేము పుట్టినరోజు చేసేవాళ్ళు లాగా కనపడ్డా ఉంటారు నీకు? నీకు పుట్టినరోజు చేసేవాళ్ళు లాగా కనపడ్డామా?
మాకు అవసరం పుట్టు.
నువ్వు కాదు పై పైకి రావద్దుగో చదువుతున్నా.
కనపడ్డా ఉంటారా? ఏయ్ ఏయ్ ఏంద్రా?
ఇక లడ్డుగా అయిపోయి
ఏం చేస్తావు?
ఏ ఏంది
ఏం చేస్తావు?
ఇప్పుడు దొరికిపోతారు మీరేక.
ఏంది అయిపోయింది? ఏంద్రా అయిపోయిందా?
ఏం చేస్తావు?
అయిపోయింది ఏంది? ఏంద్రా అయిపోయిందా?
లడ్డీరా?
మాకేం పని లడ్డు?
లడ్డీవా? ఏడకి వెళ్తారు మీరు లడ్డీ కూడా?
ఏ మాకేం పని పో. ఏ
ఎక్కడికి కొట్లాడికి వెళ్తాం.
లడ్డీ కూడా ఏడకి వెళ్తారు?
మాకేం పని? ఏ ఓ లడ్డు నీకు ఇయ్యాలి, మేము
ఏ లడ్డు ఇచ్చేది నీకు? మేము తెచ్చాం లడ్డు,
ఇక చదువుతున్నా ఇక
చేసుకొస్తేగా లడ్డు.
మేము తెచ్చాం లడ్డు.
పోలీసులు తెప్పిస్తాక కుక్కలు కూడా తీసుకొస్తా, వాసన
ఏయ్ ఏయ్ ఏయ్
తీసుకురాపో, తీసుకురాపో.
చూస్తాయి వచ్చి.
కుక్కలు నక్కలు తీసుకొచ్చుకోపో,
ఏయ్ ఏయ్ మర్యాదకు తెలియదు. కట్టిపడదాం కట్టిపడదాం ఎవడు
కుక్కలు తీసు నక్కలు తీసుకొచ్చుకోపోయి.
ఆగు, సరే నువ్వు కొట్టు, నువ్వు కొట్టు, ఆహా నువ్వు ఆహా నువ్వు కొట్టు, నువ్వు కొట్టు.
ఏదో అనుకుంటాడు. కట్టపడదాం కట్టిపడదాం తేడా ఏమనుకున్నావు?
ఇప్పుడు ఇప్పుడు ఎస్ఐని తీసుకురాపోతే అప్పుడు అడుగు.
తీసుకోదు కాబా ఎస్ఐని తీసుకొస్తాం అనుకున్నావు, తీసుకొచ్చుకోపో.
నువ్వు తీసి కొట్టు, నువ్వు చదువుతా
మాకేం భయం?
కొట్టు, దాంతో కొట్టు, పైపు తీసావుగా.
ఏం కట్టిపడదాం ఏడా ఏమనుకున్నావు? ఏయ్ మాకు తెలియదు.
ఏడకి వెళ్తున్నాడు ఆయన?
ఏమి
ఏయ్
ఏడకి వెళ్తున్నాడు?
గొట్టలాడికి వెళ్తున్నాడు, గొట్టలాడికి
ఏయ్ మాకు తెలీదురా, మాకు తెలి.
నువ్వు లడ్డు దొంగతనం చేసి ఏడకి వెళ్తావు నువ్వు?
ఏయ్ ఏయ్ పోరా యాదవా.
ఎవడు?
అవసరం తిప్పిస్తారు రా, యాభై కేజీలు తిప్పిస్తారా లడ్డు నువ్వు మర్యాదగా.
ఏ ఏంది నువ్వు తీసేపో. ఏ పో, ఏ పోరా.
ఏ
ఏయ్ ఏ
చాలా
ఏ.
ఏయ్ ఏ.
చాలా.